Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదవ తేదీ బుధవారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వాళ్ళు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి ద్వాదశ రాశులలో పదకొండవ రాశి. ఈ రాశ్యాధిపతి శని భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక వీరికి తమ యొక్క కుటుంబ సభ్యుల నుండి చక్కటి ప్రోత్సాహం అనేది మీరు చేసేటటువంటి పనులలో లభిస్తుంది. అలాగే ఈరోజు మీరు చాలా బిజీగా మీ పనులను మునిగిపోయి ఉంటారు. పనిలో మీకు ఒత్తిడులు కూడా పెరుగుతాయి. ఇక మీకు ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. కెరియర్ పరంగా మీకు కొత్త అవకాశాలు రానున్నాయి. మీ బిజీ లైఫ్ వలన ఈరోజు మీరు మీకు కుటుంబంతో గడపాలి అనుకున్న ప్రణాళికలు విఫలం అవుతాయి. ఈ రాశి వ్యాపారులకు మీ వ్యాపారంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆగిపోయిన బిల్స్ మీకు రిలీజ్ అవుతాయి. రావలసిన బకాయిలు చేతికి అందుతాయి. ఎవరికైతే రుణాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారి ప్రయత్నాలు ఫలించనున్నాయి. ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడతారు. మీకు అప్పులు చెల్లించాల్సినటువంటి వాళ్లకు మీరు ఆ డబ్బులను తిరిగి చెల్లిస్తారు. ఉద్యోగులకు ఈరోజు మీ సమయం కొంచెం వృధా అవుతుంది. అలా జరగకుండా ఉండాలి అని అంటే గనుక మీరు ఎవ్వరితో ఈరోజు ఎక్కువ సమయం మీరు మాట్లాడకుండా ఉంటేనే మంచిది. మాటల్లో పడితే గనుక మీ సమయం వృధా అయ్యి మీకు పని భారం పెరుగుతుంది. ఈ రాశి వాళ్లకు ఆకస్మిక ప్రయాణాలు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈరోజు మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇక విద్యార్థులకు చదువుల పట్ల మరింత శ్రద్ధ పెట్టి చదవటం వలన కూడా వీరికి మంచి మంచి మార్కులు వస్తాయి. పోటీ పరీక్షలలో ఉండే వాళ్లకు సత్ఫలితాలు పొందుతారు. విద్యాపరంగా ముందు ఉంటారు. ఇక కెరియర్ పరంగా ఈ రాశి వారికి కొత్త కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వచ్చినటువంటి అవకాశాలను వినియోగించుకోవాలి. ఆర్థికంగా కూడా మీకు మంచి ఎదుగుదల ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు వస్త్ర వస్తు లాభం చేకూరుతుంది. మీ ఇంట్లో శుభకార్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మీకు ఇంకా అనుకూలమైన శుభ ఫలితాలు కలగడం కోసం లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలు పఠించుకోండి. లక్ష్మీదేవి స్తోత్రాలను పఠించుకోండి. విశేషమైనటువంటి ధనయోగాన్ని, విశేషమైనటువంటి శుభయోగాలను పొందుతారు.
ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవుతాయి. అవరోధాలను అధిగమిస్తారు. విజయం చేకూరుతుంది. ఆర్థికంగా మిశ్రమకాలం, గృహ సౌఖ్యం లభిస్తుంది. ఒక సమస్య నుంచి బయటపడతారు. ఆవేశంగా వ్యవహరించకూడదు. మొహమాటం వల్ల ఇబ్బందులు కొన్ని ఎదురవుతాయి. ఆరోగ్యం కోసం ఆదిత్య హృదయం చదువుకోండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సంపదలు సమకూరుతాయి. గౌరవప్రదంగా జీవితం ఉంటుంది. ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఇష్టకార్యాలు నెరవేరుతాయి. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. పట్టు విడుపులతో వ్యవహరిస్తే మంచిది. ఎవరితోనూ విభేదాలు వద్దు. వ్యతిరేక ధోరణితో మాట్లాడేవారు ఉన్నారు. ఒక మంచి జరుగుతుంది. శివారాధన శ్రేష్టం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనేక మార్గాలలో శుభం చేకూరుతుంది. విఘ్నాలు ఉన్న అంతిమంగా విజయం ఉంటుంది. అవసరాలకు మీకు ధనం అందుతుంది. కొన్ని ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. శత్రువులపైన కూడా మీరు విజయం సాధిస్తారు. సమష్టిగా సమస్యలను ఎదుర్కోవాలి. ఉద్యోగ వ్యాపారాలలో అధిక కృషి అవసరం. గుర్తింపు వస్తుంది. వ్యయం పెరగకుండా చూసుకోవాలి. వాహన సౌఖ్యం లభిస్తుంది. శివ దర్శనం ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన శుభకాలం నడుస్తోంది. ఆశయం నెరవేరుతుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి. శీఘ్ర కార్యసిద్ధి ఉంది. తోటివారి సూచనలతో మేలు జరుగుతుంది. ధన ధాన్య లాభాలు ఉన్నాయి. అద్భుతాలు సృష్టించే కాలం ఇది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న ఒక పని ఇప్పుడు పూర్తి చేస్తారు. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. విఘ్నాలను సునాయాసంగా అధిగమిస్తారు. అవసరాలకు ధనం అందుతుంది. అభీష్టాలు నెరవేరుతాయి. దగ్గరి వారితో విభేదించవద్దు. అపోహలు తొలగిపోతాయి. ఉద్యోగంలో మంచి పేరు వస్తుంది. వ్యాపార లాభం ఉంది. మనశ్శాంతి కోసం లలిత సహస్రనామం పఠించండి. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శీఘ్ర కార్యసిద్ధి ఉంది. సకాలంలో సరైన నిర్ణయం తీసుకుంటే విజయం లభిస్తుంది. ముఖ్య విషయాలలో సంకోచం లేకుండా ముందడుగు వేయండి. దైవానుగ్రహంతో ఒక పనిలో లాభపడతారు. ఒక మంచి జరుగుతుంది. శత్రువుల నుంచి ఆపదలు తొలగిపోతాయి. ఒక శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించండి.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలాలు చూసినట్లయితే అదృష్టయోగం కొనసాగుతోంది. చిత్తశుద్ధితో పనిచేసి అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలు ఉంటాయి. పెద్దల ప్రశంసలు యోగాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో బాగుంటుంది. కష్టాలు తొలగిపోతాయి. అవరోధాలను అధిగమిస్తారు. లక్ష్మీ దర్శనం శుభాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ వ్యాపారాలలో విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఆర్థికంగా పుంజుకుంటారు. దగ్గరి వారితో కలిసి పనిచేస్తే అదృష్టం ప్రాప్తిస్తుంది. ధర్మబద్ధంగా వ్యవహరించి లాభపడతారు. ఆశించింది దక్కుతుంది. గౌరవప్రదమైన జీవితాన్ని కొనసాగిస్తారు. లక్ష్యం నెరవేరుతుంది. దత్తాత్రేయ స్వామిని దర్శించండి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా మేలు చేకూరుతుంది. కృషితో లక్ష్యాన్ని చేరతారు. అడుగడుగున అవరోధాలు ఉంటాయి. చక్కటి ఆలోచనలతో వాటిని అధిగమిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో తగినంత ప్రతిఫలం లభిస్తుంది. మోసపోయే ప్రమాదం ఉంది. ఆచితూచి వ్యవహరించాలి. మీకు ఈ రోజులో ఒక శుభం జరగనుంది. నవగ్రహ శ్లోకాలు చదవండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనలాభం సూచితం. మంచి నిర్ణయం ద్వారా శుభాలు జరుగుతాయి. బాధ్యతలను శ్రద్ధతో నిర్వహించాలి. తెలియని ఖర్చు ఎదురవుతుంది. అందరినీ నమ్మవద్దు. ఇబ్బంది కలిగించేవారు ఉన్నారు. మిత్రుల సూచనలతో విజయం లభిస్తుంది. మీకు మధ్యలో ఒక శుభ సంకేతం వస్తుంది. ఇష్టదేవ స్మరణ మేలు చేస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలాలు చూసినట్లయితే అవసరాన్ని గ్రహిస్తూ పని చేయండి. తప్పక విజయం లభిస్తుంది. ఆటంకాలు ఎదురవుతాయి. బుద్ధిబలంతో ఎదుర్కోవాలి. అనవసర ఖర్చు సూచితం. ఎవరితోనూ విభేదాలు రానియవద్దు. సామరస్య ధోరణితో ఇబ్బందులు తొలగుతాయి. ప్రతి అడుగు ఆచితూచి వేయండి. శత్రుపీడ వెంటాడుతుంది. కుటుంబ సభ్యుల ద్వారా మేలు జరుగుతుంది. శివధ్యానం మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అఖండమైన విజయం లభిస్తుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. దైవబలంతో ఒక మేలు జరుగుతుంది. శుభప్రదంగా కాలం ముందుకు సాగుతుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే తిరుగులేని లాభాలు వస్తాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.